ప్రియమైన ప్రేక్షకులారా, ఒక కుక్క మాకు చెప్పిన మాటలు వినండి. కొంతమంది స్త్రీలకు తమ భర్త అంటే ఇష్టం ఉండదు, మరొక పురుషుడు ఇష్టంగా ఉంటాడు. అలాగే కొంతమంది పురుషులకు తమ భార్య అంటే ఇష్టం ఉండదు, మరొక స్త్రీ ఇష్టంగా ఉంటుంది. మీరు చూసి విని ఉంటారు. కొంతమంది ఎంత కష్టపడి పనిచేసినా పేదరికం వెంటాడుతుంది. వారి దారిద్ర్యం ఎన్నటికీ తొలగదు. కాని కొంతమంది పేదవారు కొద్ది కాలంలోనే ధనవంతులవుతారు. వారి పేదరికం శాశ్వతంగా తొలగిపోతుంది. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? మీరు వినే ఉంటారు. అందరూ ఇలా అంటారు, ఇదంతా కర్మల ఫలం. సరే, అంతా కర్మల ఫలమే కావచ్చు. కాని కర్మలను ఎలా, ఏ దిశలో చేయాలి, తద్వారా ఆ కర్మలకు సానుకూల ఫలితాలు లభిస్తాయి? రండి, ఈ జ్ఞానవర్ధకమైన ప్రసంగాన్ని ఒక ఆసక్తికరమైన కథ ద్వారా అర్థం చేసుకుందాం. ప్రియమైన ప్రేక్షకులారా, మీరు మా ఛానల్కు మొదటిసారి వచ్చినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా మా కొత్త వీడియోల నోటిఫికేషన్ మొదట మీకే అందుతుంది. ఒకసారి ఒక అడవిలో అందమైన మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఒక కుక్క నివసించేది. ఒకరోజు ఆ మామిడి చెట్టు పక్కనుండి ఒక సాధువు వెళుతూ ఉండగా అతనికి కొంచెం అలసటగా అనిపించింది. అందుకే ఆ సాధువు ఆ చెట్టు నీడలో విశ్రమించడానికి కూర్చున్నాడు. అక్కడే నివసించే కుక్క ఆ సాధువును చూసి గౌరవంగా ఇలా అన్నది, మహారాజ్, మీరు గొప్ప జ్ఞాని. శరీరం త్యాగం చేసిన తరువాత నాకు స్వర్గం లభించే మార్గం ఏదైనా చెప్పండి. సాధువు కుక్క మాటలు విని ఆలోచనలో పడి ఇలా అన్నాడు, ఓ కుక్క, నీవు స్వర్గంలోకి వెళ్లాలంటే నా రెండు ప్రశ్నలకు సమాధానాలు కనుగొనాలి. ఆ ప్రశ్నలకు సమాధానాలు దొరికిన రోజు నీ సమస్య పరిష్కారమవుతుంది. కుక్క ఉత్సాహంగా, మహారాజ్, ఆ రెండు ప్రశ్నలు ఏమిటో చెప్పండి, నేను తప్పక సమాధానాలు కనుగొంటాను అని అన్నది. సాధువు గంభీరంగా ఇలా అన్నాడు, ఓ కుక్క, నా మొదటి ప్రశ్న, భగవంతుడికి ఎలాంటి నైవేద్యం సమర్పిస్తే ఒక భిక్షగాడు కూడా రాజు అవుతాడు? రెండవ ప్రశ్న, స్త్రీకి మరొకరి భర్త, పురుషుడికి మరొకరి భార్య ఎందుకు ఇష్టంగా ఉంటారు? ఈ రెండు ప్రశ్నలు చెప్పి సాధువు అక్కడి నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. కుక్క ఆ ప్రశ్నల సమాధానాల కోసం నలుదిశలా తిరిగింది. ఎంత ప్రయత్నించినా సంతృప్తికరమైన సమాధానం దొరకలేదు. అలసిపోయిన కుక్కకు ఒకరోజు ఒక వృద్ధ గ్రద్ద ఎదురైంది. గ్రద్ద దయతో, ఓ కుక్క, నీవు శంకర భగవాన్ వద్దకు వెళ్ళు, శివుని సన్నిధిలో నీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పింది.
వృద్ధగ్రద్ద మాటలు విని కుక్క భగవాన్ శివుడి వద్దకు ప్రయాణమైంది. అక్కడ ఒక అడవిలో శివుడు పార్వతీదేవితో విహరిస్తూ కనిపించారు. కుక్క భక్తితో శివుని సన్నిధిలో తన సమస్యను విన్నవించింది. శివుడు పార్వతీదేవితో కలిసి ఒక శిలపై కూర్చుని కుక్కతో ఇలా అన్నారు: ఓ శునకమా, నీకొక చిన్న కథ చెబుతాను. ఈ కథను పూర్తి శ్రద్ధతో విను. నీ రెండు ప్రశ్నలకు సమాధానాలు తప్పక దొరుకుతాయి. కుక్క భక్తితో, ప్రభు, నేను మీ కథను మనసారా వింటాను. దయచేసి కథను ప్రారంభించండి అని అన్నది. భగవాన్ శివుడు ఇలా ప్రారంభించారు: ఓ శునకమా, ఒక గ్రామం బయట విష్ణు భగవాన్కు చిన్న గుడి ఉండేది. ఆ గుడిలో ఒక వృద్ధ పుజారి నివసించేవాడు. ఒకరోజు ఒక పేద తల్లి తన చిన్న బాలుడిని గుడి ద్వారం వద్ద వదిలేసి వెళ్ళిపోయింది. పుజారి ఎంత వెతికినా ఆ బాలుడి కుటుంబం గురించి ఏమీ తెలియలేదు. గ్రామస్తులు ఎవ్వరూ ఆ బాలుడిని పెంచడానికి ముందుకు రాలేదు. అందుకే పుజారి విష్ణు భగవాన్ ఆజ్ఞగా భావించి ఆ బాలుడిని తన వద్ద ఉంచుకున్నాడు. ఆ బాలుడికి చందన్ అని పేరు పెట్టాడు. గ్రామభక్తుల దానంతో విష్ణు భగవాన్కు, పుజారికి, చందన్కు జీవనం సాగేది. కొన్ని రోజులు నైవేద్యం లేనప్పుడు పుజారి గంగాజలం తాగి చందన్తో కలిసి నిద్రపోయేవాడు. కాలక్రమంలో చందన్ పెరిగాడు. అతను పుజారి పనుల్లో సహాయం చేయడం మొదలుపెట్టాడు. వృద్ధ పుజారి అలిసిన చేతులకు కొంత విశ్రాంతి లభించింది. అందుకే పుజారి చందన్కు గుడి శుభ్రం చేయడం, విష్ణు భగవాన్కు పూజ చేయడం, నైవేద్యం సమర్పించడం, ఆరతి ఇవ్వడం వంటి విధానాలను శ్రద్ధగా నేర్పాడు. పుజారి తన సమయాన్ని విష్ణునామ జపం, సంకీర్తనలో గడపడం ప్రారంభించాడు. ఒకరోజు విష్ణునామ జపం చేస్తూ పూజారి ప్రాణాలు విడిచాడు. పూజారి మరణించిన తరువాత చందన్కు విష్ణు భగవాన్ తప్ప ఈ లోకంలో ఎవ్వరూ లేరు. మరణానికి ముందు పూజారి చందన్కు మూడు సూత్రాలు చెప్పాడు. ఎల్లప్పుడూ విష్ణు భగవాన్కు తాజా వేడి ఆహారాన్ని మాత్రమే నైవేద్యంగా సమర్పించు. భగవాన్కు నైవేద్యం సమర్పించకుండా స్వయంగా ఏమీ తినవద్దు. విష్ణు భగవాన్పై విశ్వాసం ఉంచి ఎప్పుడూ పాచిపోయిన ఆహారం లేదా వస్తువులను స్వీకరించవద్దు. చందన్ ఈ మూడు సూత్రాలను హృదయంలో నాటుకున్నాడు. ఎవరైనా రాత్రి మిగిలిన ఆహారం లేదా మిఠాయిలు ఇచ్చినా చందన్ వాటిని పేదవారికి పంచేవాడు. తాజా ఆహారం తయారుచేసి విష్ణు భగవాన్కు నైవేద్యం సమర్పించి ఆ తర్వాతే ప్రసాదం స్వీకరించేవాడు. మిగిలిన ఆహారాన్ని ఇతరులకు పంచేవాడు. ఆహారం తయారు చేయడానికి సామగ్రి లేని రోజుల్లో చందన్, విష్ణు భగవాన్ ఇద్దరూ గంగాజలం తాగి గడిపేవారు. ఒకరోజు వర్షాకాలం వచ్చింది. 3-4 రోజుల పాటు భారీ వర్షం కురిసింది. గుడికి ఒక్క భక్తుడు కూడా రాలేదు. చందన్ విష్ణు భగవాన్కు గంగాజలాన్నే నైవేద్యంగా సమర్పించేవాడు. తాను దానిని తాగి సమయం గడిపేవాడు. విష్ణు భగవాన్ చందన్ భక్తి, సహనాన్ని పరీక్షించారు. కాని తమ భక్తుడు ఆకలితో అలమటిస్తుంటే విష్ణుకు సహించలేకపోయింది. అందుకే విష్ణు ఒక సేట్ బంట్రోతు రూపంలో ఆహార సామగ్రి సంచితో వర్షంలో తడుస్తూ గుడి ద్వారానికి చేరుకున్నాడు. విష్ణు గుడి వద్ద అరిచి, ఓ పూజారి, ఈ సరుకులు సేఠ్జీ మీకు పంపించారు. దీనితో ఆహారం తయారుచేసి భగవాన్కు నైవేద్యం సమర్పించు. నీవు కూడా ప్రసాదం తీసుకో. నేను రేపు మళ్లీ వస్తాను అని చెప్పి సంచిని చందన్ చేతిలో పెట్టాడు. చందన్ ఆనందంతో తడికట్టెల పొగలో వేడి ఆహారం తయారుచేసి విష్ణు భగవాన్కు నైవేద్యం సమర్పించాడు. ఆ వర్షాకాలంలో విష్ణు బంట్రోతు వేషంలో రోజూ సరుకులు తీసుకువచ్చి చందన్ నైవేద్యం స్వీకరించేవాడు. ఒకరోజు చందన్ ఆలోచించాడు, సేఠ్జీ 4 నెలలుగా సరుకులు పంపిస్తున్నారు, కాని ఒక్కసారి కూడా గుడిలో ప్రసాదం తీసుకోవడానికి రాలేదు. దీనివల్ల నా హృదయం బాధపడుతోంది. దయచేసి సేఠ్జీతో చెప్పండి, రేపు తప్పక గుడిలో ప్రసాదం తీసుకోవడానికి రావాలి. చందన్ మాటలు విని విష్ణు ఆశ్చర్యపోయారు. అరే పూజారిజీ, సేఠ్జీ సరుకులు పంపిస్తారు, మీరు నైవేద్యం సమర్పిస్తారు, ప్రసాదం తీసుకుంటారు. సేఠ్జీని మధ్యలో ఎందుకు తీసుకువస్తారు? ఇలాగే కొనసాగనివ్వండి అని అన్నారు. కాని చందన్ గట్టిగా, ఇలా కొనసాగనివ్వను. సేఠ్జీ ఇన్ని రోజులు సరుకులు పంపారు, వారికి ప్రసాదం ఇవ్వడం నా కర్తవ్యం కాదా? నేను ఎవరి రుణం తీసుకోను. సేఠ్జీ రేపు ప్రసాదం తీసుకోవడానికి రాకపోతే నేను సరుకులు తీసుకోవడం మానేస్తాను అని అన్నాడు. విష్ణు చందన్ గట్టితనం చూసి మనసులో నవ్వుకుని, సరే పూజారిజీ, రేపు సేఠ్జీ తప్పక వస్తారు అని చెప్పారు. మరుసటి రోజు విష్ణు బంట్రోతు వేషంలో పాలు ఆహార సామగ్రితో గుడికి చేరుకున్నారు. చందన్ ఆశ్చర్యంగా, భాయ్, ఈరోజు ఇన్ని సరుకులెందుకు తెచ్చావు అని అడిగాడు. విష్ణు, పూజారిజీ, మీరు సేఠ్జీని ప్రసాదం కోసం పిలిచారని మర్చిపోయారా? బాగా ఆహారం తయారుచేసి విష్ణు భగవాన్కు నైవేద్యం సమర్పించండి అని చెప్పారు. చందన్ సంతోషంగా సేఠ్జీ రావాల్సిన సమయం చెప్పాడు. చందన్ ఆహారం తయారు చేస్తుండగా విష్ణు భగవాన్ సేఠ్ రూపం ధరించారు. లక్ష్మీదేవి విష్ణు ఆజ్ఞతో సెఠాణీ రూపం ధరించింది. విష్ణు మఖ్మల్ కుర్తా, రంగురంగుల పాగాతో అలంకరించుకున్నారు. లక్ష్మి బనారసీ చీర, బంగారు వజ్రాల ఆభరణాలు, అందమైన చరణపాదుకులతో జగమగలింది. సేఠ్ సెఠాణీ రూపంలో విష్ణు లక్ష్మి గుడికి చేరుకున్నప్పుడు ఋషులు దేవతలు ఆశ్చర్యంతో చూశారు. చందన్ సేఠ్జీ సెఠాణిని చూసి రామ్ రామ్ అని పలకరించి ఆసనాలు ఇచ్చి కూర్చోబెట్టాడు. నేను విష్ణు భగవాన్కు నైవేద్యం సమర్పించి మీకు ప్రసాదం వడ్డిస్తాను అని చెప్పాడు. కాని విష్ణు ఆకలితో, పూజారి, త్వరగా నైవేద్యం సమర్పించు, నేను ఆకలి సహించలేను అన్నారు. చందన్ నవ్వుతూ, సేఠ్జీ, నాకు ఆకలి వేస్తోంది, కాని నా ఆకలి కోసం భగవాన్కు నైవేద్యం మర్చిపోను. అందరూ తమ ఆకలి కోసం భగవాన్ను మర్చిపోతే భగవాన్ ఆకలితో చనిపోతారు అన్నాడు. విష్ణు, సరే, నీవు నైవేద్యం సమర్పించు, నేను పత్రంలో ఆహారం వడ్డిస్తాను అన్నాడు.
చందన్ గట్టిగా, సేఠ్జీ, భగవాన్ పనిలో తొందరపాటు ఉండకూడదు. నీళ్లు తాగి ఓం నమో భగవతే వాసుదేవాయ జపం చేయండి, నేను వెంటనే వస్తాను అని చెప్పాడు. విష్ణు నీళ్లు తాగి కూర్చున్నారు. లక్ష్మి వారి దశ చూసి నవ్వు ఆపుకోలేకపోయింది. చందన్ గుడిలోకి వెళ్ళగానే విష్ణు నిశ్శబ్దంగా వంటగదిలోకి చేరి ఆహారం రుచిచూశారు. కాని ఖీర్లో ఉప్పు, కూరల్లో చక్కెర, రొట్టెలో మిర్చి ఉండడంతో హిస్ అని అరిచి వెనక్కి పరిగెత్తి కూర్చున్నారు. లక్ష్మి గట్టిగా నవ్వింది. చందన్ ఓం నమో భగవతే వాసుదేవాయ జపిస్తూ నైవేద్యం పవిత్రం చేసి సేఠ్జీ ముందు ఆహారం వడ్డించాడు. సేఠ్జీ, ప్రసాదం తీసుకోండి అన్నాడు. విష్ణు ఇప్పటికే రుచిచూసిన ఆహారం గుర్తొచ్చి చెమటలు పట్టారు. చందన్, సేఠ్జీ, ఇంతకు ముందు ఆత్రంగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఆలస్యం? త్వరగా ప్రసాదం తీసుకోండి అన్నాడు. విష్ణు చందన్ వడ్డిస్తుంటే రుచికరమైన ప్రసాదం తిన్నారు. లక్ష్మి భక్తుడి భగవాన్ ప్రేమను చూసి మంత్రముగ్ధురాలైంది. ఆహారం అయిపోయాక విష్ణు గట్టిగా డకారం విడిచారు. చందన్, సేఠ్జీ, మీకు ప్రసాదం ఇంత ఇష్టమని తెలిసి ఉంటే ఇంకా ఎక్కువ తయారు చేసేవాడిని అన్నాడు. విష్ణు నవ్వుతూ, పూజారీజీ, ఈరోజు ప్రసాదం రుచి నన్ను తినకుండా ఉండనివ్వలేదు అన్నారు. కాని చందన్ బాధగా, సేఠ్జీ, మీరు అంతా తిన్నారు, మాతాజీ ఆకలితో ఉన్నారు అన్నాడు. లక్ష్మీ చందన్ బాధ చూసి మిగిలిన ఖీర్లో 4 చుక్కలు తాగింది. ఆ తీపి ఖీర్తో లక్ష్మీ తృప్తి చెందగాని సృష్టిలోని ప్రతి ప్రాణి తృప్తి చెందింది. చందన్, సేఠ్జీ, మాతాజీ, మీరు ప్రసాదం తీసుకోవడంతో నా పొట్ట నిండినట్లు భావిస్తున్నాను. నేను ఒక గింజ తీసుకుంటాను అని ఖీర్లోని ఒక బియ్యం గింజ తీసుకున్నాడు. ఆ ఒక్క గింజతో చందన్ జన్మజన్మాంతరాల ఆకలి కోరికలు తీరాయి. అతని జ్ఞాననేత్రాలు తెరుచుకున్నాయి. తన ముందు విష్ణులక్ష్మి నిజరూపంలో నిలబడి ఉన్నారు. చందన్ వారి పాదాల వద్ద పడి భక్తితో కన్నీళ్లు పెట్టుకున్నాడు. విష్ణు చందన్ను లేపి హృదయానికి హత్తుకుని, బాబూ, నీకు ఏం కావాలో చెప్పు, నీ భక్తికి నేను సంతోషించాను. స్వచ్ఛమైన నిష్ఠతో నైవేద్యం సమర్పించేవారి పాపాలు, పేదరికం శాశ్వతంగా తొలగిపోతాయి అన్నారు. చందన్, ప్రభూ, నాకు మీ ప్రేమ తప్ప ఏమీ వద్దు అన్నాడు. విష్ణు, లేదు చందన్, నీవు రాజ్యసుఖాలను అనుభవిస్తావు. శరీరం పూర్తయిన తర్వాత స్వర్గం లభిస్తుంది అని వరమిచ్చి లక్ష్మితో అంతర్ధానమయ్యారు. చందన్ నిత్యం భగవాన్కు నైవేద్యం సమర్పించి బిచ్చగాడు నుండి రాజు అయ్యాడు. శివుడు కొనసాగించారు. ఓ సునకమా, ఆ విష్ణుగుడి సమీపంలో ఒక రైతు తన భార్యతో గుడిసెలో నివసించేవాడు.
అతను గుడికి వచ్చే స్త్రీలను, పురుషులను తప్పుడు దృష్టితో చూసేవాడు. అతని భార్య కూడా పురుషులను అలాగే చూసేది. ఒకరోజు ఒక మోసగాడు గుడిసె దగ్గర్నుండి వెడుతుండగా రైతు భార్య అతనిపై మనసు పడింది. నీవు నాకిష్టం, నన్ను తీసుకెళ్ళు అని అన్నది. మోసగాడు ఇంట్లో డబ్బు ఆస్తి తీసుకునిరా అన్నాడు. రైతు భార్య ఆస్తి దొంగిలించి మోసగాడితో గ్రామం విడిచి వెళ్ళిపోయింది. మరో రోజు ఒక మోసగత్తె గుడిసె దగ్గర నుండి వెళుతుండగా రైతు ఆమెపై మనసు పడ్డాడు. నిన్ను ప్రేమిస్తున్నాను, మనం దూరంగా వెళదాం అన్నాడు. మోసగత్తె ఒప్పుకుంది. రైతు తన ఆస్తి తీసుకుని ఆమెతో వెళ్ళిపోయాడు. నది ఒడ్డున మోసగాడు రైతు భార్య ఆస్తి తీసుకుని ఆమెను నదిలోకి తోసి వెళ్ళిపోయాడు. మోసగత్తె కూడా రైతు ఆస్తి తీసుకుని అతన్ని నదిలోకి తోసి పారిపోయింది. నదిలో మునిగిన రైతు, రైతు భార్య కలుసుకున్నారు. వారికి తమ తప్పులపై పశ్చాత్తాపం కలిగింది. కాని రక్షించేవారు లేక వారు నదిలో మునిగి చనిపోయారు. శివుడు కొనసాగించారు. ఓ శునకమా, తను వారు కానిది ఎవరికీ సొంతం కాదు. నీ మొదటి ప్రశ్నకు సమాధానం, స్వచ్ఛమైన మనస్సుతో నియమంగా భగవాన్కు నైవేద్యం సమర్పిస్తే బిచ్చగాడు కూడా రాజు అవుతాడు, చందన్లా. రెండవ ప్రశ్నకు సమాధానం, చరిత్రహీన స్త్రీలు పురుషులకు మరొకరి భర్త భార్య ఇష్టంగా ఉంటారు. రైతు అతని భార్యలా చరిత్రహీనత వల్ల నాశనమయ్యారు. సత్మార్గంలో నడిచే చరిత్రవంతులు భగవాన్ కృపకు పాత్రులవుతారు. శివుడి కథ విని కుక్క మనసు సంతృప్తి చెందింది. అది శివుడికి ప్రణామం చేసి వెళ్ళిపోయింది. సమయం వచ్చినప్పుడు కుక్కకు స్వర్గం లభించింది. ఎందుకంటే కుక్కలు ఒకరినొకరు నిష్ఠగా ప్రేమిస్తాయి. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మా కథ ఇక్కడితో సమాప్తమవుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పక రాయండి. ఈ కథ నుండి మీకు ప్రేరణ లభించిందని ఆశిస్తున్నాము. మరో కొత్త కథతో త్వరలో కలుద్దాం. అంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.